హాయ్ అండి, నా పేరు జయశ్రీ. నేను హబ్సిగూడలో ఉంటాను. యాక్చువల్లీ setwin గురించి ఫస్ట్ అయితే తెలీదు. తర్వాత గవర్నమెంట్ త్రూ ఇన్ని కోర్సెస్, ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ కానీ ఆర్ బిఫోర్ మిడిల్ క్లాస్ కానీ అప్పర్ క్లాస్ కానీ ఎవరైనా ఈజీగా ఎక్కువగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. వాళ్ళు ఫ్యూచర్లో ఒక లేడీ సెల్ఫ్గా డెవలప్ అవ్వడానికి కానీ, ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ప్రొసీడ్ అవ్వడానికి కానీ setwin institute నుంచి చాలా చాలా కోర్సెస్ అయితే ఉన్నాయి. బ్యూటిషియన్ కోర్స్ కానీ, టైలరింగ్ కోర్స్ కానీ, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, టైలరింగ్ కానీ, జూట్ బ్యాగ్స్ కుట్టడం కానీ, ఈచ్ అండ్ ఎవ్రీ ఫీల్డ్లో లేడీ ముందుకెళ్ళడానికి setwin చాలా సపోర్ట్ చేస్తుంది. బయట ఫీజెస్తో కంపేర్ చేసుకున్న అంటే చాలా చోట్ల చాలా చాలా నేర్పిస్తున్నారు, చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా తక్కువ అమౌంట్తో ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి setwin is the first option అనుకోవచ్చు. బ్యూటీషియన్ కోర్స్ కానివ్వండి, మేకప్ ఆర్టిస్ట్గా రానివ్వాలన్నా, టైలర్గా రానివ్వాలన్నా, ఒక బొటిక్ పెట్టుకోవాలన్నా, ఆర్ ఏదన్నా స్టార్ట్ చేసుకోవాలి, మనం ఇది చేసుకోవాలి అంటే setwin is the best option అని చెప్పుకోవచ్చు. నేను ఫస్ట్ ఇందులో బ్యూటీషియన్ కోర్స్ జాయిన్ అయ్యానండి. బ్యూటీషియన్ కోర్స్లో మనకి పార్లర్ రిలేటెడ్ మొత్తం కోర్స్ అంతా కూడా చాలా ఎక్కువ మంచి నాలెడ్జ్ వచ్చేలాగా నేర్పించారు. ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా చాలామంది పీపుల్ ఉంటారు. మనం నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకొని ముందుకెళ్ళడానికి. బ్యూటీషియన్ కోర్స్ అయిపోయిన తర్వాత మేకప్ కోర్స్ నేర్చుకున్నాము. మేకప్ అయిపోయిన తర్వాత హెయిర్, హెయిర్ అయిపోయిన తర్వాత ఫ్యాబ్రిక్కి సంబంధించి కూడా అన్నీ మగ్గం వర్క్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ అన్నీ కూడా నేర్పిస్తున్నారు. ఫ్యాకల్టీ చాలా మంచిగా నేర్పిస్తారు. మనం కూడా నేర్చుకోవడానికి చాలా స్కోప్ ఉంటుంది. 4 సెమిస్టర్స్ వచ్చేసి 1 ఇయర్లో కంప్లీట్ అయిపోతుందండి. యాక్చువల్లీ 2 సెమిస్టర్స్ వచ్చేసి నేను ఆల్మోస్ట్ 7 ఇయర్స్ బ్యాక్ రాశాను. కానీ ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఇంకా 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 చాలా ఎక్కువ డెవలప్ అయింది. ఎక్కువ కోర్సెస్ అప్గ్రేడ్లో ఉన్న కోర్సెస్ అన్నీ కూడా setwinలో స్టార్ట్ చేశారు. అన్నీ చాలా బాగా నేర్చుకోవచ్చు, చాలా బాగా ఇదవ్వచ్చు. ఎవ్వరు కూడా నేనేం చేయలేకపోతున్నాను, నేనేం చేయలేను, ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది ఆర్ ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది అన్న ఆలోచనే ఉండకుండా ప్రతి ఒక్క ఉమెన్ నేర్చుకొని సెల్ఫ్గా డెవలప్ అవ్వడానికి setwin is the best option అని చెప్పచ్చు. ఈరోజు నాది వచ్చేసి థర్డ్ సెమ్ హెయిర్ కట్స్ అయినాయండి. Hair cuts or hair styles మొత్తం అంతా కూడా వాళ్ళు డమ్మీ మీద ప్రాక్టీస్ చేయిస్తారు, సెల్ఫ్ హెయిర్ మీద కూడా ప్రాక్టీస్ చేయిస్తారు. సో మనం ఇలా వచ్చి అన్నీ నేర్చుకొని నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి స్టెప్ కట్ చేసామండి, 90 డిగ్రీ స్టెప్ కట్. సో అన్నీ ఇట్లా వాళ్ళు నేర్పిస్తారు మనకి. అన్నీ ఇంకా బయట ఇంకెక్కడా కూడా నేర్చుకోవాల్సిన పని లేకుండా అన్నీ ఇక్కడే నేర్పించేస్తారు. మాకైతే చాలా నాలెడ్జ్ గెయిన్ అయ్యింది, చాలా నేర్చుకున్నాము చాలా చాలా. నేను ఆల్రెడీ ఇప్పుడు పార్లర్ పెట్టుకున్నానండి. పెట్టుకొని కూడా 7 ఇయర్స్ అయ్యింది. ప్రతి దాంట్లో అప్డేట్ ఉండాలి కాబట్టి మళ్ళీ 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 నేర్చుకోవడానికి వస్తూనే ఉన్నాము. ఇంకెక్కడికి వెళ్ళకుండా సెట్విన్కి మాత్రం కంపల్సరీ వచ్చి నేర్చుకుంటాము. మంచిగా అమౌంట్ గెయిన్ చేసుకోవడానికి కానీ, మనం డెవలప్ అవ్వడానికి కానీ, మనం ఒకరికి వర్క్ ఇవ్వడానికి కానీ, మనం ఒకరి దగ్గర వర్క్ నేర్చుకోవడానికి కూడా setwin అనేది చాలా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మామూలుగా బయట కోర్సెస్ అన్నిట్లో చూసుకున్న బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవాలంటే 40,000, 50,000 తీసుకుంటున్నారు. Are makeup నేర్చుకోవాలంటే ల్యాక్స్లోనే ఉంది. హెయిర్కి సంబంధించి నేర్చుకోవాలన్నా అంతే ఉంది. Not even nails నేర్చుకోవాలన్నా అంతే ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ అలా మొత్తం ఒక తక్కువ ఫీజు తోటి ల్యాక్స్ కాదు, థౌజండ్స్ కాదు, మీకు ఒక 10,000 కూడా ఖర్చు అవ్వదు. అంతకన్నా తక్కువలోనే మొత్తం A to Z knowledge అనేది మీరు ఇక్కడ గెయిన్ చేసుకోవచ్చు. అన్ని కోర్సెస్కి చాలా తక్కువ ఫీజు తోటి ఎక్కువ ప్రాక్టీస్ తోటి అంతా మంచిగా గెయిన్ చేసుకోవచ్చు నాలెడ్జ్ సెట్. ఇంకా అప్డేట్ అవ్వాలన్నా, ఏమన్నా కోర్స్ నేర్చుకోవాలన్నా, ఇంకా దేంట్లో అన్నా ముందుకు రావాలన్నా కూడా మనకి setwin ఫిర్జాది కూడా ఇక్కడికి వచ్చి మంచిగా నేర్చుకోవచ్చు.